Oh, run me up, I'm on the clock, put me on top.
Hi hello guys, welcome back to our channel. So today video వచ్చేసి బుజ్జి మన vizag అయితే వచ్చేసింది. సో ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ బుజ్జి ఎక్కడ ఉందంటే ఇప్పుడు మనకి విశాఖ వ్యాలీ స్కూల్లో అయితే పెట్టారండి. ప్రస్తుతానికి ఆ పిల్లలందరికీ చూపిస్తున్నారు అనమాట. సో మేము అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళడం జరిగింది. అప్పుడు మేము బుజ్జిని అయితే చూసామన్నమాట. చాలా పిల్లలైతే ఒక్కొక్కరు చూస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. పిల్లలందరికీ అయితే చాలా బాగా నచ్చుతుందండి ఈ కార్ అన్నది. రోబోటిక్ కార్ లాగా మనకి చాలా బాగుంది, ఫ్యూచర్ కార్ కదా. ప్రస్తుతానికి ఇదైతే మనకి విశాఖ వ్యాలీలోనే ఉంచారు. తర్వాత ఇది మనకి సిఎంఆర్ సెంటర్కి కానీ లేకపోతే ఐనాక్స్ కానీ షిఫ్ట్ చేస్తారని చెప్పేసి అని తెలిసింది. సో మేబీ అనుకోవడం అయితే సిఎంఆర్ సెంటర్లో అయితే పెడతారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఎగ్జైట్మెంట్ చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు అనమాట. చాలా బాగుంది. ఇంకా దాన్ని అలా షో చేశారనమాట. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేమైతే ఎప్పుడెప్పుడు వస్తుందా బుజ్జి, మా పిల్లలకు కూడా చూపిద్దామని చెప్పేసి అని ఒక యాంగ్జైటీలో ఉన్నాము. సడన్గా ఇవాళ ఉదయం న్యూస్ తెలిసిందనమాట, విశాఖ వ్యాలీలో ఉంది అని చెప్పేసి అని. సో వెళ్దాం ఒకసారి పిల్లల్ని కూడా చూపిద్దామని చెప్పేసి అని అనుకొని వెళ్ళి ఒకసారి చూపించామండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడైతే ఒక్కొక్కరు బుజ్జి బుజ్జి అని చెప్పేసి అని తెగ పిలుస్తున్నారు. సో చాలా హ్యాపీగా అనిపించింది దగ్గర నుంచి చూసాం కాబట్టి. సో మీరు ఎవరైనా ఇలా దగ్గర నుంచి చూసిన వాళ్ళైతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వేరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye, tata, take care. And బుజ్జిని అయితే ఈ 2 డేస్ అయితే vizagలో ఉంటుంది. ప్రతి ఒక్కరు చూసి ఎంజాయ్ చేయండి. అండ్ చాలా బాగుందన్నమాట వెహికల్ వచ్చేసి. మరి మనకి vizagలో ఎన్ని రోజులు ఉంచుతారన్నది తెలీదు, ఒక 2-3 డేస్ ఉంచుతారులా ఉంది. 2-3 డేస్ ఉండి మళ్ళీ వేరే ఊరు షిఫ్ట్ అయిపోతుంది బుజ్జి అనమాట. ఈ లోపు ఎవరు మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు చూడండి, ఓకేనా గైస్. అండ్ సో గైస్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ do subscribe. పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ఆన్లైన్ ట్యాప్ చేస్తే నేను ఏమైనా కొత్త వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు ఆ నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయన్నమాట. సో మళ్ళీ ఇక్కడ విశాఖ వ్యాలీలో చూసాము, తర్వాత బుజ్జిని వచ్చేసి మనం సినిమా థియేటర్లో అయితే చూసేద్దాము. అప్పుడు ఆ వీడియో కూడా మీ ముందుకు వస్తుంది అనమాట. సో అంతవరకు బాయ్, టాటా, టేక్ కేర్. మళ్ళీ వేరొక మంచి బుజ్జి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.